Hello friends, welcome to our channel Know Together. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే మన ఛానల్లో చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాయి. ఈరోజు అయితే మీ అందరి కోసం ఈజీగా ఇంట్లోనే బ్యాచిలర్స్ కూడా తయారు చేసుకునే చికెన్ పికిల్తో వచ్చేసాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దీనికోసం అయితే నేను ఒక 1 కేజీ చికెన్ తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. దీనిలోకి కొంచెం పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని కలిపేసి ఒక 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసి ప్లేట్ పెట్టి వాటర్ వచ్చేలాగా ఉంచితే తర్వాత ఆ వాటర్తోనే చికెన్ అనేది ఉడికిపోతుంది. ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయేదాకా ఉంచాలి ఫ్రెండ్స్, అస్సలు వాటర్ లేకుండా. ఆ తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని ఆరపెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఇంకొక కడాయిలో ఆయిల్ తీసుకొని కొంచెం కొంచెంగా చికెన్ అనేది తీసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు ఫ్రెండ్స్, దాన్ని అయితే మనం కొంచెం ముక్క అనేది హార్డ్ అయిపోతుంది ఎక్కువ ఫ్రై అయిందంటే. సో మనకి వీడియోలో చూపించే కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే తర్వాత ముక్క కూడా చాలా బాగుంటుంది. అలాగే అది ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని కాస్త పక్కన పెట్టేసుకొని ఆరిపోనివ్వాలి. ఆ తర్వాత సేమ్ ఆయిల్లో ఈరోజు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకైతే 100 గ్రామ్స్ ఈచ్ పట్టింది, గ్రేవీ కోసమని యాడ్ చేసుకున్నాం. అది వేసుకొని మాడిపోకుండా గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఎంచుకున్న చికెన్ ముక్కలు వేసేసి సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకొని నేనైతే గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. అది యాడ్ చేసుకున్నాక మనం ఒకసారి మొత్తం కలుపుకోవాలి. 2 స్పూన్స్ ఆఫ్ గరం మసాలా నేను యాడ్ చేసుకున్నాను, మీరు కూడా మీకు ఎంత కావాలో దాన్ని చూసి యాడ్ చేసుకోండి. ఒకసారి కొంచెం అలా కలుపుకుంటే నురగ రావడం స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత నాకైతే స్పైస్ని బట్టి మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి ఒక 3 స్పూన్స్ ఆఫ్ కారం అనేది యాడ్ చేసుకున్నాము. దీనికైతే వెల్లుల్లిపాయ కారం కాదండి, పచ్చడి కారం యాడ్ చేసుకోవాలి. అలా కలుపుకున్నాక నురగొస్తూ ఉంటుంది కదా, అదంతా పోయేదాకా కలుపుకుంటే సరిపోతుంది. అలా పక్కన పెట్టేసుకొని ఆరిపోయాక టేస్ట్ని బట్టి లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఇలా కలుపుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది.